ఏపీలో ప్రభుత్వ పనితీరు మీద జనం ఏమంటున్నారు? అసలు ప్రస్తుతం ప్రజలు ఫేస్ చేస్తున్న మేజర్ ఇష్యూస్ ఏవి అంటే ఏం చెప్తారు? ప్రభుత్వం చేస్తున్న ప్రకటనల మీద, చెబుతున్న నీతి సూక్తుల మీద, అన్నిటికీ మించి రాజకీయ ప్రత్యర్థుల విషయంలో అనుసరిస్తున్న వైఖరి మీద ప్రజలు ఏమనుకుంటున్నారు? ఒకసారి లోకేష్తో జనం ఏం చెప్పారో చూస్తే ఏపీలో పొలిటికల్ రియాలిటీ ఎట్లా ఉంది, పబ్లిక్ మూడ్ ఎలా ఉంది అనేది మనకు అర్థమైపోతుంది. ఇదేమి నేను సొంతంగా చెప్తున్న మాట కాదు, నేరుగా ప్రజలే లోకేష్కి చెప్పిన మాట. ఆ మాట ఏంటో, ఆ రియాక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి డీటెయిల్గా చూద్దాం. This is Key Talks. ఏపీలో ప్రభుత్వ పనితీరు మీద ప్రజలు ఎంతవరకు సంతృప్తితో ఉన్నారు? అసలు రియల్ ఇష్యూస్ని ప్రభుత్వం అడ్రస్ చేస్తూ ఉందా? యూరియా సమస్య లాంటి విషయాల్లో ముఖ్యమంత్రి, మంత్రులు ప్రెస్ మీట్లు పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు చేసి గంటల తరబడి ప్రసంగించిన తర్వాత పబ్లిక్ ఎంతవరకు సమాధానపడ్డారు? ఇలాంటి విషయాలన్నిటి మీద తమ వైఖరి ఏంటో, తాము ఏం కోరుకుంటున్నామో జనం తమ కామెంట్లతో నేరుగా ఏపీ మంత్రి లోకేష్కే చెప్పారు. ఇంతకీ విషయం ఏంటంటే, వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విషయంలో టీడీపీ గత 3-4 రోజుల నుంచి ఒక ప్రచారానికి తెరతీసింది. వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమంలో తల్లి విజయమ్మని జగన్ నిర్లక్ష్యం చేశాడు, కనీసం పట్టించుకోలేదు అనే ప్రచారానికి తెరతీయడమే కాదు, ప్రసంగాలు కూడా పదే పదే అదే విషయం మీద చేస్తూ తల్లిని పట్టించుకోని జగన్ అని ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఒక తల్లి అవమానపడితే.
ఇదే టాపిక్ మీద లోకేష్ ఇప్పటికే 2-3 సార్లు మాట్లాడడమే కాదు, మేము తల్లికి వందనం అంటూ తల్లిని గౌరవిస్తే జగన్ తల్లిని నిర్లక్ష్యం చేశాడు అని సొంత పార్టీ హ్యాండిల్లోనే పోస్టులు కూడా పెట్టారు. ఇది చూడ్డానికి కాస్త మితిమీరిన వ్యవహారంలాగానే అనిపించినా మరి ఎందుకో రాజకీయం కోసం టీడీపీ అలాగే వ్యవహరిస్తుంది కాబట్టి అవేం పట్టించుకోకుండా ముందుకెళ్ళినట్టున్నారు. మరి అదే పోస్టింగ్ మీద పబ్లిక్ వెంటనే రియాక్ట్ అవ్వడం కనపడింది. ఆ పోస్ట్ కింద కామెంట్స్ ఏమున్నాయో చూడండి. ఎందుకు ఇలాంటి ప్రచారం చేస్తున్నారు, అసలు వాస్తవం ఏంటో తెలియదా మీకు అని కొందరు మాట్లాడితే, ఇంకొంతమంది ఏమో యూరియా కొరత ఇంతగా ఉంటే ఆ కొరతని తీర్చకుండా మీరెందుకు ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారు అని మాట్లాడడం కనపడింది. ఆ తర్వాత కొందరేమో అసలు మీరు తల్లికి వందనం ఇచ్చామని చెప్తున్నారు కానీ మాకు అసలు రానే లేదు అంటూ పోస్టింగ్లు పెడితే, ఇంకొందరేమో చాలా ఫర్మ్గా ఆలోచింపజేసేలాగా ఎన్టీఆర్ తల్లిని మీ పార్టీ ఎమ్మెల్యే అంత బండబూతులు తిడితే మరి ఎందుకు రియాక్ట్ అవ్వాలా, తల్లి మీద ఇంత గౌరవం ఉంటే అని లోకేష్ని నేరుగా ప్రశ్నించడం ఇక్కడ కనపడుతూ ఉంది, మీరు చూస్తున్నారు. పైగా ఈ పోస్ట్ పెట్టిన తర్వాత వచ్చిన మొదటి 25-30 కామెంట్లో దాదాపు 99% ఇలాంటి negative comments, critical comments, ground reality చెప్పే రియాక్షన్సే కనపడడం చూస్తూ ఉంటే ప్రభుత్వ వైఖరి మీద, టీడీపీ అనుసరిస్తున్న రాజకీయ విధానాల మీద జనం ఏమనుకుంటున్నారు అని చెప్పడానికి ఇంతకు మించిన టెస్టిమోనీ ఇంకోటి అక్కర్లా అన్నట్టు.
ఇదంతా నేను జగన్ని సమర్థించడానికో టీడీపీని విమర్శించడానికో చెప్తున్న మాట కానే కాదు. మనమేమో ఓ పక్కన సోషల్ మీడియాలో అనైతిక ప్రవర్తన పెరిగిపోయింది, మహిళల్ని అవమానిస్తున్నారు అంటూ నీతి సూక్తులు చెప్తూ చట్టాలు చేస్తాము అని ప్రకటనలు కూడా ఇస్తూ ఉన్నాం. ఇంకో పక్క నుంచి ఇలాంటి అవాస్తవమైన పబ్లిసిటీలు చేసి ప్రత్యర్థుల్ని ఏదో రకంగా కించపరచాలి, తప్పు పట్టాలి అని వ్యవహరిస్తున్నాము. మనం చెప్పే నీతులకి చేసే పనులకి మధ్య పొంతన లేదు అని చెప్పడం మాత్రమే ఇక్కడ ఉద్దేశం. ఎందుకు అంటే జగన్ తల్లిని పట్టించుకోలేదు అనే మాట నిజానికి వాస్తవం కాదు అని చెప్పడానికి ఆ ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమైపోతుంది. విజయమ్మని జగన్ దగ్గరికి తీసుకోవడము, కోడలతో విజయమ్మ దగ్గరగా ఉన్న దృశ్యాలు మనం ఆల్రెడీ చూసాం. అయినా కానీ ఎడిటెడ్ వెర్షన్స్ని లోకేష్ స్వయంగా ప్రమోట్ చేయడానికి పూనుకోవడం మీద పబ్లిక్ ఇంత యాంగర్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది అసలు పాయింట్. యూట్యూబ్ ఛానల్స్ లేకపోతే మిగతా పర్సనల్ పేజెస్ వేరే వాళ్ళు ఎవరైనా అయితే పెద్ద పట్టించుకోకపోవచ్చు నెగిటివ్ కామెంట్ని. కానీ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న నాయకుల పర్సనల్ హ్యాండిల్స్లోను పార్టీ హ్యాండిల్స్లోను ఇంత వ్యతిరేకత వస్తే అడ్మిన్స్ కొంత మిటిగేట్ చేయడానికి, కంటైన్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ అలా ట్రై చేయడానికి అవకాశం లేని స్థాయిలో పబ్లిక్ యాంగర్ ఇలా వచ్చింది అని ఇప్పుడు మనకి ఈ కామెంట్స్ అన్ని వరుస చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. ఏమంటారు? టీడీపీ అనుసరిస్తున్న రాజకీయ విధానాల మీద, ఏపీలో ప్రభుత్వ వైఖరి మీద పబ్లిక్ ఒపీనియన్ ఈ కామెంట్స్లో బయటపడిందా? This is Key Talks.